ఇలాంటి తప్పు గాని మీరు చేశారంటే మీరు లక్షలు ఖర్చు పెట్టుకుని ఇల్లు కట్టుకున్నా సరే వృధానే. ఫ్రెండ్స్, ప్లింత్ బీమ్స్ వేసేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సింది మనకి గోడ అనేది ఎక్కడ వస్తుంది, మనం ప్లింత్ బీమ్ అనేది ఎక్కడ వేస్తున్నాం అనేది కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడ చూశారంటే ఎంత పెద్ద ప్రాబ్లం జరిగిందో మీరు అర్థం చేసుకోవచ్చు. ప్లింత్ బీమ్ ఎక్కడ ఉంది, పైన వచ్చిన గోడ ఎక్కడ ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. 3 అంగుళాలు అనేది మనకి ప్లింత్ బీమ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ ప్లింత్ అనేది కట్టించే ముందు మనకి కింద ఐరన్ బార్స్ అనేవి కట్టిస్తారు కదా, అప్పుడే మనం చెక్ చేసుకోవాలి. అప్పుడు చెక్ చేసుకున్నట్లయితే మనకి ప్రాబ్లం ఉండేది కాదు. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ప్లింత్ బీమ్ అనేది కరెక్ట్ గా వాల్ కిందే మనకి రావటం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేశారంటే మనకి ఎంత లోపలికి వెళ్ళిందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలా వేసుకొని మనకి ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? మనం ఇల్లు అనేది స్ట్రాంగ్ గా ఉండటం కోసమే కదా ఈ ప్లింత్ బీమ్స్ ఇవన్నీ కూడా వేసుకుంటుంది. అలాంటప్పుడు మనకి వాల్ కింద కాకుండా వాల్ పక్కకి వెళ్ళిపోయేటట్టు ఈ ప్లింత్ బీమ్స్ వేసుకుంటాం వల్ల మనకి డబ్బులు వృధా అవటం తప్పించి దానివల్ల యూజ్ ఏ ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఇవి మేస్త్రులు కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. మేస్త్రులు ఒకవేళ చెక్ చేసుకోకపోయినట్లయితే హౌస్ ఓనర్ అయినా సరే చెక్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం మేస్త్రి మీదే బేస్ అవ్వకూడదు. అలాగే మనకెందుకులే రాడ్ బిల్డింగ్ మేస్త్రి వాళ్ళు వీళ్ళు కట్టుకుంటారులే అని చెప్పి మేస్త్రి కూడా లైట్ తీసుకోకూడదు. ఈ వర్క్స్ అనేవి మనం చేయించేటప్పుడు 1కి 10 సార్లు కరెక్ట్గా ఉందా, ఎక్కడ వస్తుంది ఏంటనేది మీరు ఫస్ట్లోనే టేప్ పెట్టి కొలతలు వేసుకొని చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఈ ప్లింత్ బీమ్ అనేది కట్టించే వాళ్ళు మీకు వర్క్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేది. ఇలాంటి తప్పులు అయితే వచ్చేవి కాదు. ఇక్కడ నేను ఎవరిని కూడా ఉద్దేశించి అంటలేదండి, ఎవరు ఎట్లా చేసినా సరే ఇక్కడ తప్పు అనేది జరిగింది. కాబట్టి మీరు ఇల్లు ఏదైనా కట్టుకుంటున్నట్లయితే మీ ఇంటికి ప్లింత్ బీమ్స్ అనేవి వేసుకుంటున్నట్లయితే ఒక్కసారి మీ మేస్త్రి గారిని పిలుచుకొని సువ్వ కట్టించేటప్పుడు చెక్ చేయించుకోండి. మనకి ఎక్కడ వస్తుంది ఒకసారి టేప్ పెట్టి కొలత వేయండి అంటే ఆయన మనకి టేప్ పెట్టి చూపిస్తారు. దాన్ని బట్టి ఓకే మనకి కరెక్ట్ గానే వస్తుందని మీకు టేప్ బట్టి చూస్తే అర్థం అవుతుంది. దాన్ని బట్టి మీరు ప్లింత్ బీమ్స్ అనేవి వేసుకోండి. అలాగే మేస్త్రులు కూడా రాడ్ బిల్డింగ్ మేస్త్రులు వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు కట్టేసుకుంటారులే అని చెప్పేసి లైట్ తీసుకోకుండా వర్క్ దగ్గర ఉండి ఎక్కడ వస్తుంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ మీరు ఈ ప్లింత్ బీమ్స్ కి రాడ్స్ ఇవన్నీ కట్టించినట్లయితే మీకు ఇలాంటి పొరపాట్లు అనేవి జరగకుండా ఉండటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇంకా ఈ ప్లింత్ బీమ్స్ లో జరిగే మిస్టేక్స్ గురించి ఆల్రెడీ మనం ఒక కంప్లీట్ వీడియో అనేది చేయడం జరిగిందండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.